హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Durga Bhavani channel. ఇవ్వండి, ఈరోజు నేను ఏంటంటే బూర్లకి బూర్లకండి మినపప్పును రైసు నానబెడుతున్నాను. అంటే రేపు వరలక్ష్మి వ్రతం కదండి, అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇదిగోండి రైసు రెండు గ్లాసులు, అంటే గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు రైస్ అనమాట. ఇవి బాగా కడిగేయాలి. మినపప్పు మాత్రం ఒక నాలుగైదు సార్లు కడగండి బాగాన, ఎందుకంటే ఆ జిగురులాగా ఉంటుంది కదా, జిగురంతా పోవాలి. పోతే రుబ్బు బాగా ఉరవ రుబ్బు ఉరవ అవుతుంది అనమాట. బా ఇదిగోండి ఈ విధంగా నానబెట్టేసి ఉదయం వరకు అలా ఉంచేద్దామండి. నెక్స్ట్ ఇదిగోండి ఈరోజు ఇంకా మర్నాడు ఉదయం నేను ఉదయాన్నే ఐదింటికి లేసానండి. ఐదింటికి లేచి ముందు స్నానం, ఇల్లు వాకిళ్ళు అన్నీ చేసే శుభ్రం చేసేసుకొని స్నానం చేసేసానండి. స్నానం చేసి దీపం పెట్టేసాను. పెట్టేసాక నైవేద్యాల దగ్గరికి వచ్చానండి తయారు చేద్దామనేసి. అయితే ముందు దీనికి పులిహోరకి రైస్ పెట్టాను, టీ పెట్టుకున్నానండి. ఇదిగోండి ఆవు పాలండి ఇవి, పరమాన్నానికి వేస్తున్నానండి కొంచెం. మరి కొంచెం పాలు ఉంచాలండి, ఎందుకంటే మళ్ళీ అవి మరగబెట్టి తోడు పెట్టేసి మరి రేపు ఉదయానికి మళ్ళీ పెరుగు ఉండాలి కదా, అదే శనివారం ఉదయానికి పెరుగు ఉండాలి కదా, పెరుగన్నం మరి అమ్మవారి పెట్టడానికి మళ్ళీని పెరుగు ఉండాలి కదా, అందుకనేసి పాలు ఉంచాను. సరేనండి, ఇదిగో మనం ఇప్పుడు ఏ గ్లాస్తో తీసుకున్నాం మినపప్పు, అదే గ్లాస్తోని శనగపప్పు అనమాట. అంటే ఇప్పుడు ఆ గ్లాసు ఈ గిన్నె ఒకటేనండి, గిన్నె గ్లాస్ కనిపించలేదు, అందుకనేసి అందుకనేసి గిన్నెలో గిన్నెతో వేస్తున్నానండి. ఒక ఐదు గిన్నెలు వాటర్ వేసుకోండి. వేసేసుకొని ఇలాగా కుక్కర్కి మూత పెట్టేయండి. అయితే కొద్దిగా పసుపు వేయండి, ఇందులోని పప్పులో కొద్దిగా పసుపు వేయండి. ఇలాగా ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఐదు విజిల్స్ ఐదు ఐదు విజిల్స్ రాగానే, అంటే ఫైవ్ విజిల్స్ రాగానే ఆఫ్ చేసేయండి. పక్క దించేస్తే చల్లారుతుంది కదా. తర్వాత పప్పు వడకడుతుంది కదండి వాటర్, ఆ వాటర్ బయట వంపేయకండి, ఉంచండి. ఇదిగోండి మినపప్పు బియ్యమును. అయితే మినపప్పు బియ్యమును నేను మిక్సీలో వేస్తున్నానండి. గ్రైండర్ వేద్దాం అనుకున్నాను, కానీ గ్రైండర్ నేను అసలు గ్రైండర్ కడిగి అన్నీ చేసినంత ఓపిక ఏం లేదండి. నాకు కూడా హెల్త్ బాగాలేదు, నేను లెగడం కూడా లేట్ అయిపోయింది. అసలు నేనైతే అండి మామూలు ఇది వరకు ప్రతి సంవత్సరం మూడింటికి లేస్తానండి. మూడింటికి లేచి ప్రసాదాలు అయ్యి ఐదు గంటలకల్లా ఆరు గంటలకల్లా ప్రసాదాలు అన్నీ రెడీ చేసి పెట్టుకునేదాన్ని. అలాగే ఈసారి నేను లేవలేకపోయాను. ఇదిగోండి ఆ కప్పుతోని ఒకప్పుడు శనగపప్పు వేసాం కదా, అదే కప్పున్నర, ఒక కప్పు మరో కప్పు అరకప్పు బెల్లం అనమాట. అరకప్పు బెల్లం దీన్ని నిండా బాగా కరగాలి. కరిగితే మనం మళ్ళీ ఇది వడకట్టాలన్నమాట.
చూడండి నేను ఎలా చేస్తున్నాను అలాగే చెయ్యండి, స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను అంతాను. నెక్స్ట్ ఏంటంటే ఆ మినప అప్పుడు ఉంది కదా శనగపప్పు, చూసారా ఇలా నిలిపితే ఎలాగ మెత్తగా వస్తుందో. మీకు పప్పు గుత్తుంటే దాంతో మెదిపియండి, బాగా మెత్తగా వచ్చేస్తుంది. ఇదిగో ఈ విధంగాన. లేదు అంటే మిక్సీలో వేసేయండి, మిక్సీలో వేసినా బాగానే వస్తుంది అండి. ఇప్పుడు ఈ బెల్లం కరుగుతుంది కదా, ఇదంతా బాగా కరిగిపోవాలి, వాటర్లాగా వచ్చేయాలన్నమాట కరిగేసి. అంటే పాకం రానవసరం లేదు, బాగా కరగాలి. సరేనండి, ఈలోగా పులిహోరకు కూడా నేను తయారు చేయాలి కదా, పోపు అది తయారు చేసుకోవాలి. అయితే ఏంటి మనం ఏదైనా అమ్మవారికి మన చేత్తో మనం ప్రసాదాలు తయారు చేసి పెడితే అదొక అద్భుతం కదండి. ఎక్కువ మంది ఏం చేస్తారంటే స్వీట్ స్టాల్లోని స్వీట్స్ బూందీలు అవి తీసుకొచ్చి పెట్టేస్తారు. ఎందుకండి ఒక గ్లాసు పిండి కలిపి అంత ఇంత బూందీ అవుతుందండి. అలాగే ఒకదాని మీద మనం చేసి పెడితే బాగుంటుంది కదా. ఇదిగోండి, సరేనండి, ఇది ఒక పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసాక ఇప్పుడు ఏంటంటే నేను పులిహోర తయారు చేయాలని చెప్పాను కదండి, ఒక చింతపండు పక్కన పెట్టానండి. నెక్స్ట్ ఇదిగోండి వాటర్ కరిగింది కదా, మనం ఇలా వడకట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లం అది వండేటప్పుడు ఒక పెద్ద ఇనప పెనంలో వండుతారనమాట. ఇంకో రెండు స్పూన్లు షుగర్ కూడా వేయండి, వేస్తే పాకం బాగుంటుంది, బాగా వస్తుంది. ఇనప ఇనప పెనంలో వండుతారు, ఆ పెనం తాలూకు పెంకులు అవి వస్తాయి కదా, అందుకనేసి మనం వడకట్టుకోవాలన్నమాట. అందుకని బెల్లం వడకట్టుకుంటాం. ఇదిగోండి ఇలా పాకం చూడండి, ఏంటంటే పాకం జిగురు రా జిగురు అంటే తీగ పాకం రావాలన్నమాట. చూసారా తీగలాగా వచ్చిందా, ఇంకొద్దిగా రావాలి ఇంకాను. అంటే మనం వాటర్లో వేస్తే కదలకూడదు అనమాట, ఆ పాకం అటు ఇటు కదలకూడదు, పిక్కలా రావాలన్నమాట, చింతపిక్కలాగా అలాగా. ఇదిగోండి ఇప్పుడు నేను మిక్సీ వేసాను కదా, అదంతా అందులో వేసేసి కలిపాను. అండి పక్కన పులిహోర పోపు, పులిహోర పోపు అండి. చింతపండు మగ్గు తీసాను, తర్వాత ఉండే చింతపండు పులిహోర పోపు అండి. ఒక ప్రసాదం ఆల్రెడీ ఒకటి పరమాన్నం అయ్యింది. పులిహోర పులిహోర పోపు వేసేస్తే పులిహోర కూడా అయిపోద్ది అండి. ఈ విధంగాన మనము అంటే ఈసారి ఉదయం ఆరున్నర కల్లా దీపం పెట్టేసుకోవాలి అని చెప్పేసి పంతులు గారు చెప్తున్నారు కదా పంతులు. అయితే ఇది వరకు తొమ్మిది గంటల వరకు మనకి అవకాశం ఉండేది, కానీ తొమ్మిది ఇప్పుడు ఆరున్నరకే కాబట్టి నేను ఏం చేశానంటే ముందు దీపం పెట్టేశాను, తర్వాత ప్రసాదం దగ్గరికి వచ్చాను అనమాట.
ఇవ్వండి, ఈ విధంగా పులిహోర కూడా అయిపోయినట్టే. ఇప్పుడు ఇది చూడండి, పక్క దించేద్దాము. దించేసి ఇప్పుడు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేయించుదామండి. ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేయించాలన్నమాట. చిన్న సాల్ట్ వేయండి. సాల్ట్ ఎందుకంటే మీకు మనం ఎంత తీపి వేసినా అది చప్పదనంగానే ఉంటుంది అనమాట. అందుకనే సాల్ట్ వేయాలి. ఇగో కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి వేసి కొంచెం బాదమును కొంచెం జీడిపప్పులను వేపేసి తీసేయండి. వేయించి ఇలాగా వేయించుకోండి. ఇవి తీ ఒక గిన్నెలో తీసేయండి, ఒక ప్లేట్లోకి. అలాగే అదే బాణీలోని కొబ్బరికూర అండి, ఒక కప్పు. నేను వే శనగపప్పు కప్పు వేసాను కదా, అలాగే కొబ్బరికూర కప్పు అనమాట. అది కొబ్బరికూర కూడా వేయించి తీసేయండి. కొబ్బరికూర వేయించేయండి, వేయించి తీసేయండి. తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఇగోండి ఆ పూర్ణం పెట్టండి. నేను చెప్పాను కదా పప్పులో వాటర్ వంపీకండి, ఉంచండి అనేసి. ఇదిగోండి ఇలాగా పూర్ణంలో వేయండి. వేసేసాక ఇప్పుడు ఈ కొబ్బరికూర తర్వాత మనం ఇప్పుడు దంచాం కదా బాదం, అదే మిక్సీ వేసాం కదా బాదం అదిని, అవి పౌడర్ రెండు స్పూన్లు వేసేయండి. వేసేసి బాగా కలపండి. తర్వాత ఇలాచీ పౌడర్ వేయండి. ఇదిగో ఇలా ఇలాచీ ఇప్పుడు కలిపేసి కొద్దిగా నెయ్యి కూడా వేయండి. అసలు ఎంత అమృతంలాగా ఉంటుందో తెలుసండి ఇలా చేసుకుంటే పూర్ణం. చూడండి, అసలు గుడిలో పెడతారా, దేవాలయాల్లో పెడతారా బూర్లు, అంతకంటే బాగుంటాయండి, అంత అమృతంలాగా ఉంటాయండి మనం ఇంట్లో ఈ విధంగా చేసి పూర్ణం తయారు చేసుకుంటే. సరేనండి, నెక్స్ట్ ఇదిగోండి బూరెల తోపు. తోపుకి మిక్సీ వేసాను అనమాట. గ్రైండ్ చేసి ఓపిక లేక గ్రైండర్ వేయలేదు. ఇదిగో మనకు చూసారా, ఏనికి ఇలాగ అంటుకుంటే చిన్న బరగ్గా ఉంచుకోవాలి. ఇదిగోండి బూరెలకి. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి నేను. ఏంటంటే నేను ముందు ప్రసాదాలు అవి తయారు చేసేసుకొని పూజ చేసేసుకొని ఇప్పుడు తర్వాత ఇప్పుడు నేను బూరెలు వేస్తున్నానండి. నైవేద్యాలు అవి పెట్టేసి అన్నీ చేసాకే. ఎందుకండి మనకి ఈ బూరు తోపు ఎలాగున్నదంటే పలచగుందా, చిక్కగా ఉన్నదా, ఏ విధంగా ఉందో, బూరు సరిపోద్దా లేదా అనేది మనకు తెలియాలంటే ఎలా తెలుసండి. చిన్నది ముందుగా ఇలాగ ఆయిల్లో వేస్తే చూసారా ఎంత గుండ్రంగా వచ్చిందో, అలా రావాలన్నమాట. అది తెలుస్తుంది. సరే, తోపు బాగానే వచ్చింది కదా. తోపులోని మీకు నచ్చితే స్వీటు ఒక స్పూన్ పంచదార వేయండి, లేదంటే చిన్న బెల్లం కానీ, ఎందుకంటే కలర్ వస్తుంది అన్నమాట. బూరి ఎరుపు కలర్ వస్తుంది, అందుకే వేయమన్నా.
ఇవన్నీ బూర్లన్నీ ఇలా వేసేయండి. నాలుగేసి ఐదేసి వేయండి. మీకు ఓపిక ఎక్కువ మనం అవి ఏదైతే వేగేటప్పుడు మనం జాగ్రత్తగా కదుపుకుంటాం అనుకునేలాగా ఉంటే ఒక తొమ్మిది పది వేసేసినా సరిపోద్ది, బాగానే ఉంటుంది. కానీ బూర్లకి నూనె ఎక్కువ ఉండాలండి, లేదంటే చూసారా అడుగుని ఇలా చిన్న మాడినట్టు వస్తున్నాయి కదా, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాను నేను, అందుకనేసి అలాగొస్తుంది. ఇదిగోండి చూడండి, చూసారా కలర్ ఎలాగొచ్చిందో. కానండి ఒక్క బూరు తింటండి స్వర్గం కనిపిస్తుందండి. ఒక్క బూరు తింటే చాలండి ఈ విధంగా తయారు చేసుకొని. మీరు కూడా ఒక్కసారి ఇలా తయారు చేసుకొని చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీకు ఏం కావాలనేది మీరు మాకు పలానా రెసిపీ పెట్టండి అమ్మా అని చెప్పేసి అని అడిగితే నేను, మీరు కామెంట్లో అడిగితే నేను కామెంట్ పెడితే నేను పెడ చేసి ఆ వంట చేసి పెడతానండి. అలాగే మీరు ఏది కావాలో అడగండి. ఇవ్వండి బూర్లు అయిపోయాయండి. ఏదైనా మన చేతితో మనం చేసుకొని తింటే అదొక తృప్తి కదండి. మనం బ్రతికింది తినడానికి కదండి. చూసారండి ఎంత స్మూత్గా వచ్చాయో చూడండి. బాయ్ అండి. మరి మరి మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.